సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్పై దాడిని నిరసిస్తూ ఈ నెల పదమూడు నుంచి ఆందోళనలు చేపట్టనున్నామని MRPS వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ వెల్లడించారు. తెలంగాణ, ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల్లో కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన వ్యక్తం చేస్తామని ప్రకటించారు. సీజేఐపై దాడి చేసిన వ్యక్తిని చట్టపరంగా అరెస్టు చేయాలని పేర్కొన్నారు. ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా న్యాయమూర్తుల కమిటీ వేసి నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. అత్యున్నత న్యాయమూర్తికి ఇంత అవమానం జరిగితే పట్టించుకోరా అంటూ ప్రశ్నించారు. ఢిల్లీ పోలీసులు ఇంతవరకు ఎందుకు కేసు నమోదు చేయలేదని మండిపడ్డారు.
తదితర డిమాండ్లతో అక్టోబర్ పదమూడున ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో చేస్తాం. ఇవి మహారాష్ట్ర కూడా, ఛత్తీస్గఢ్ కూడా, పాండిచేరి అండ్ ఒడిశా రాష్ట్రాలు కూడా విస్తరిస్తాం. అక్టోబర్ పదిహేడున మండల కేంద్రాల్లో నల్ల జెండాలతో కూడిన నిరసన ప్రదర్శనలు దాడికి నిరసనగా ఉంటాయి. చలో హైదరాబాద్ పిలుపు అక్టోబర్ ఇరవై రెండున ఉంటది. అక్టోబర్ ఇరవై రెండున చలో హైదరాబాద్, ఇది తెలంగాణ రాష్ట్ర స్థాయి భారీ నిరసన కార్యక్రమం. అక్టోబర్ ఇరవై మూడున చలో అమరావతి, ఆంధ్రప్రదేశ్లో ఇది భారీ నిరసన కార్యక్రమం. అక్టోబర్ ఇరవై నాలుగున చలో చెన్నై, ఇది తమిళనాడుకు సంబంధించిన భారీ నిరసన కార్యక్రమం. అక్టోబర్ ఇరవై ఐదున చలో బెంగళూరు, ఇది కర్ణాటక సంబంధించినది. మాకు అందుబాటులో ఉండబడే కమిటీలతో చర్చించి అక్కడ కూడా నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తాం. ఆత్మగౌరవంతో జీవించాలనుకునే ప్రతి ఒక్కరూ, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనేది ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి మేము కోరుతూ.